నువ్వు ఆత్మీయంగా ఎదిగిన వ్యక్తివైతే నీ నాలుకను స్వాధీనపరచుకోవాలి. వ్యర్థమైన ఏ మాట నీ నోటికి రాకుండా నీ నోటికి చిక్కం పెట్టుకోవాలి. బూతులు, పోకిరి మాటలు, సరసోక్తులు ఏ మాట కూడా నీ నోటికి రాకుండా దేవుని భయము కలిగి ఉండాలి. అబద్ధములు, మోసపు మాటలు నీ నోటికి రానియకూడదు. నాలుకను జాగ్రత్తగా కాపాడుకోవాలి. నాలుక చిన్న అవయవమే, బహుగా అదిరిపడిద్ది. అది సర్వ శరీరమునకు మాలిన్యాన్ని కలుగు చేసిద్ది. ఈ రోజుల్లో చాలామంది బాప్తిసం అయితే తీసుకుంటున్నారు, దేవుని మందిరానికి వచ్చి సంవత్సరాలు అయితే గడుస్తున్నాయి, కానీ నాలుక సాధుపరుచుకోలేకపోతున్నారు. ఏ మాటలు మాట్లాడుతున్నారో వారికి అర్థం కావట్లా. బూతులు మాట్లాడుతున్నారు, పిచ్చి పిచ్చి వాగుడు వాగుతున్నారు, దేవుని నామానికి ఎంతో అవమానాన్ని తీసుకొస్తున్నారు. బాప్తిజం పొందిన వారు పోట్లాడుకుంటున్నప్పుడు, బాప్తిజం పొందిన వారు తిట్టుకుంటున్నప్పుడు దేవుని నామము ఎంతగా అవమానపరచబడుతుంది. దేవుని నామము ఎంతగా అవమానపరచబడుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ కడవరి దినాల్లో నీ నాలుకను నీవు సాధుపరుచుకోగలుగుతున్నావా? వ్యర్థమైన ఏ మాట రాకుండా నిన్ను నీవు కాపాడుకోగలుగుతున్నావా? కడవరి దినాల్లో ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము లోకములో తిట్టుతుంటే ఎవరికి అవమానం వస్తుంది? మనం మోసపు మాటలు చెబుతుంటే దేవుని నామం అవమానపరచబడుతుంది. మనం బూతులు తిట్టుకుంటుంటే దేవుని మన అవమానపరచబడుతుంది. ఇంట్లో నీ యజమాని పిలిచే పిలుపు ఎలా ఉంటుంది? ఇంట్లో నీ పిల్లల్ని పిలిచే ఆ పిలుపు ఎలాగ ఉంటుంది? నీ ఇంట్లో సంభాషణ ఎలాగ ఉంటుంది? భక్తిహీనుల వలె మాటలు నీ ఇంట్లో వినపడుతున్నాయా? లేదంటే ఉప్పు వేసినట్లుగా కృపాసహితముగా మంచి మాటలు నీ ఇంట్లో వినపడుతున్నాయా? నీ పిల్లల సంభాషణ ఎలాగ ఉంటుంది? నీ భర్తతో సంభాషణ ఎలాగ ఉంటుంది? నీ మాటలు కృపాసహితమైన మాటలేనా? మృదువైన మాటలేనా? లేదంటే చెడ్డ మాటలు నీ నోటి నుంచి కుమ్మరిస్తున్నావా? ఆత్మీయంగా ఎదిగిన వారిలో కనపడే రెండవ లక్షణం నాలుకను సాధుపరుచుకుంటారంట. ఇప్పటికీ చాలామందికి నాలుక స్వాధీనంలో వంటలా పిచ్చి పిచ్చి వాగుడంతా వాడుతున్నారు, జ్ఞానం లేని మాటలన్నీ మాట్లాడుతున్నారు. ఇంట్లో ఎలా మాట్లాడాలో, పెద్దవారిని ఎలా మాట్లాడాలో కొంచెం కన్నా అవగాహన లేకుండా చాలామంది ఏం చేస్తున్నారంటే నోరు తెరుస్తున్నారు. సామెతల గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయంలో మనం చూస్తే, చదవద్దు కానీ, ఆ స్త్రీ అంట జ్ఞానముతో నోరు తెరిసిద్దంట. ఎలా తెరిసిద్దండి? ఏదైనా మాట్లాడాలన్నప్పుడు జ్ఞానంగా మాట్లాడాలి. పిచ్చి వాగుడు వాగకూడదు, వదరబోతు వలె మాట్లాడకూడదు. మౌనముగా ఉన్నవాడు జ్ఞానిగా ఎంచబడతాడు. మితముగా మాట్లాడటం నేర్చుకోవాలి. మాటల్లో సారం ఉండాలి, మాటలు యథార్థంగా ఉండాలి.